నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే.
హల్లెలూయా. మరి ఈ సమయంలో నేను ప్రసంగం చెప్పడం లేదు, కానీ దేవుని మాటలు కొన్ని మాటలు 2 నిమిషాలు నేను ముగించేస్తా. ప్రపంచంలో వివాహం అన్నది చాలా పవిత్రమైనది. ఆదాము గారికి ఎక్కడైనా మొదటి మానవుడు ఎవరు అని చెప్పలేరేమో, కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తేట తెల్లగా ఆదాము అని వ్రాయబడింది. సాటైన సహాయాన్ని ఆదాము గారికి దేవుడు అవ్వను చేసినాడు. మరి ఈనాడు పడమల సెల్వరాజ్ ఈరోజు ఒంటరిగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. అందుకనే దారా జెస్సీ ఆ బిడ్డ కూడా ఒంటరిగా ఉండడం దేవునికి ఇష్టం లేక సాటి అయిన సహాయాన్ని వారికి చేసినాడు. ఆనాడు ఆదాము కూడా సాటి అయిన సహాయాన్ని చేసినాడు. నరుడు ఒంటరిగా ఉండడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి సాటి అయిన సహాయాన్ని చేసినాడు. ఈరోజు వివాహం అన్నది చాలా విలువైంది, చాలా ప్రాముఖ్యమైంది. ఇటు వివాహాన్ని దేవుడు నిన్నటి దినంలో వీరిరువురిని వేరువేరుగా ఉన్న వారిని దేవుడు ఇద్దరిని జతపరిచి మరి ఈనాడు ఈ యొక్క సమయంలో మన ముందు కూర్చున్నారు. మరి వీరిద్దరూ ఒకరి పట్ల ఒకరు బాధ్యత కలిగి, ఒకరి పట్ల ఒకరు నమ్మకం కలిగి జీవించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ వారిని దీవిస్తున్నా. దేవుడి మాటలు ఆశించును గాక. ఆమేన్.